అల్లూరు జిల్లాలో ఏజెన్సీలో విజృంభిస్తున్న విష జ్వరాలు, మోకాళ్ళు, కీళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్న రోగులు, తాత్కాలికంగా వైద్యం చేసి పంపుతున్న డాక్టర్లు. గత కొన్ని రోజులుగా రోగులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి మందులు తీసుకుంటున్న తగ్గని జబ్బులు. ఈరోజు రాజవొమ్మంగి మండలంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పర్యటించారు. గత కొన్ని రోజులుగా బాధపడుతున్న లబర్టి, లగరాయి కింద గ్రామాల్లో పర్యటన, ఇంటర్ పంచాయతీల్లో పారిశుద్ధ్యం సరిగ్గా లేదని అధికారులపై ఆగ్రహం చూపించారు. రోగుల్ని పరామర్శించి వైద్యాధికారులను అందుబాటులో ఉండాలని, మందులు కూడా సకాలంలో ఉండాలని వైద్య అధికారులకు ఆదేశం జారీ చేశారు.
పిఎంఎస్ఎంవైకి వచ్చే ప్రతిసారి తీసుకొస్తారు సార్ ఇది.
లాగరాయ్, కిండ్రా, లబ్బర్తి ఈ విలేజెస్కి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈ లాగరాయ్ పిహెచ్సి పరిధిలో ఉంటున్న ఒక మూడు గ్రామాలు రాజవొమ్మంగి మండలంలో ఇక్కడ దాదాపుగా 1000, I mean, గడపలు ఉన్నాయి. 3000 పాపులేషన్స్ ఉంటుంది ఈ మూడు విలేజెస్ కూడా కలిపి. ఇక్కడ లాస్ట్ ఒక వారం రోజుగా కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్లో ఇక్కడ ఉంటున్న విష జ్వరాలు వచ్చింది, చాలామంది 100 పైన ఇక్కడ అందరూ కూడా బాధపడుతున్నారని వివిధ మీడియా రిపోర్ట్స్ రావడం జరిగింది. నేను రావడానికి ముందే ఇక్కడ ఆల్రెడీ అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ఒక మూడు మెడికల్ ఆఫీసర్ టీంతో పెట్టి ఇక్కడ ఇంటింటికి వైద్య చికిత్సలు చేయడం జరిగింది. వైద్య పరీక్షలు చేసినప్పుడు మనకి జూలై, ఆగస్టు 2 నెలల్లో కూడా రెండు చికెన్ గున్యా కేసెస్ ఇక్కడ నమోదైంది. సో దాదాపుగా 17 శాంపిల్స్ తీసుకున్న పరిస్థితిలో ఒక రెండు పాజిటివ్ అయింది. బట్ ఇక్కడ ఉంటున్న మలేరియా ఆఫీసర్ కానీ, ఇక్కడ ఉంటున్న యూనిట్, ఇక్కడ లోకల్లో ఉన్న యూనిట్ ఆఫీసర్స్ కానీ ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ఇంట్లో ఈ ఈజిప్టస్ అనే ఒక లార్వా, అంటే ఈ మస్కిటో లార్వా ప్రతి ఇంట్లో కూడా కనపడడం జరుగుతుంది. సో ఇప్పుడే సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, ఇక్కడ ఉంటున్న పంచాయత్ సెక్రటరీ, ఈఓపిఆర్డి, ఎంపీడీఓ అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా లాస్ట్ 3 రోజుగా ఇక్కడ శానిటేషన్ కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు నేను పర్యవేక్షణ చేసిన లొకేషన్స్లో ఇంకా అది తీవ్రంగా చేయాల్సిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనపడుతుంది. వాళ్ళందరూ కూడా సివియర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రజల మధ్యలో దీని గురించిన అవగాహన సదస్సులు ఎక్కువ పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రజలు ఇప్పుడే వాళ్ళ ఇంట్లో ఇంటర్నల్ స్ప్రే, మనకున్న ఐఆర్ఎస్ స్ప్రే అంటారు, ఈ రెసిడ్యువల్ స్ప్రే చేసినప్పుడు ఓన్లీ ఇంటికి బయటగా తెలిచేసి వెళ్ళండి, లోపల రావడానికి వీల్లేదు అని చెప్పిన ప్రజలకి ఒకసారి అవగాహన సదస్సులు పెట్టి అది ఇంట్లో కూడా తెలిస్తేనే మనకి ఇలాంటి దోమలు వచ్చినప్పుడు ఇలాంటి వ్యాధులు రాకుండా చూసుకోవడం జరుగుతుంది. సో గౌరవ ముఖ్యమంత్రి వారిని కూడా ప్రతి మూడవది వారం ఫ్రైడే are Saturday మనకి ఇక్కడ ఈ సాసా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద మనం ఈ శానిటేషన్స్ అండ్ హైజీన్ గురించి మనం చేయడం జరుగుతుంది. ఆ పరిధిలో ప్రతి వారము ఫ్రైడే డ్రై డే అని ఒక కార్యక్రమాలు medical health department, local Panchayat Raj ఇద్దరు కలిసి కట్టేసి ప్రతి ఇంటింటికి తిరిగి ఇట్లాంటి లార్వాలు ఎక్కడ ఉంటుందా లేదా, ఎక్కడైనా కంటైనర్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ స్టాగ్నేషన్స్లో ఇది పెరుగుతుందా లేదా అని చూసుకొని ఇది అరికట్టడం కార్యక్రమం చేస్తున్నారు. బట్ ఇది ఇంకా తీవ్రంగా ఈ ఏరియాలో చేయడం జరగాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ మాన్సూన్ రైన్స్ అంటే మనకి ఇప్పుడు వర్షాలు పడి మధ్యలో ఆగిపోతే చాలా ప్రమాదం పెరిగిపోతుంది అక్కడ ఉన్న స్టాగ్నేషన్ వాటర్. సో ఇప్పుడు చూస్తే ఎక్కడెక్కడ ఈ వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో అన్ని చోట్ల కూడా యాంటీ లార్వల్ ఆపరేషన్స్ ఆల్రెడీ మొదలు పెట్టారు. ఇంకా అది తీవ్రంగా చేయడానికి చర్యలు తీసుకుంటున్నాను. ఆల్రెడీ కొత్త ప్రాజెక్ట్ ఆఫీసర్ జాయిన్ అయ్యారు అండ్ ఇప్పుడు సబ్ కలెక్టర్ కూడా ఈ పనిలో పెట్టాము. సో నెక్స్ట్ ఒక వారం రోజు కూడా ఈ మూడు విలేజెస్ కాకుండా చుట్టూ ఉంటున్న విలేజెస్లో కూడా ఇది తీవ్రం చేస్తాము. అండ్ ఎక్కడైనా ఇట్లాంటి చికెన్ గున్యా కేసెస్ ఉంటున్నప్పుడు మళ్ళీ మల్టిపుల్గా ఇంకా అక్కడ నుంచి ఇంకొకరికి పరవకుండా ఉండడానికి కావాల్సిన మాస్ సర్వేలెన్స్ యాక్టివిటీస్ కూడా మనం చేయడం జరుగుతుంది.